విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కంటకాపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న నరసరాజు చెరువు సర్వే నెంబర్ నూట నలభై రెండులో నలభై ఐదు నుండి పది సెంట్ల భూమి, ఇందులో పదిహేను ఎకరాలు చెరువు ఆక్రమణకు గురైంది అని చెరువును కప్పివేసి రాత్రికి రాత్రి చిన్నిపాలెం భూములను కబ్జా చేయడానికి సత్య కళ్యాణి రియల్ ఎస్టేట్ కంపెనీ వారు, అల్ట్రాటెక్ సిమెంట్ వారు అనుకూలంగా బీట్ రోడ్ వేశారని, ఆ రోడ్లు వెంటనే తీసివేయాలి అని, ఆ చెరువు గర్భంలో ఉన్నటువంటి అక్రమంగా నివాస గృహాలను ఇక్కడ ఉన్న నర్సరీని తొలగించాలి అని, చెరువును పునర్నిర్మించి కంచెను ఏర్పాటు చేయాలి అని, అక్రమంగా బీటీ రోడ్ నిర్మాణం చేపట్టిన అధికారులపైన చర్యలు తీసుకోవాలి అని బాదిరెడ్డి వెంకటరమణ, మిడతన అప్పారావు, దేవుడు రైతులు ఈ కార్యక్రమం ద్వారా మీడియాకు తెలిపారు.
చేసి సత్య కళ్యాణ్ రియల్ ఎస్టేట్ వారు, అల్ట్రాటెక్ సిమెంట్ వారు యాజమాన్యం పైన ఈ కబ్జా చేసి తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు, ఇల్లులు, ప్లాట్లు బిజినెస్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ ఈ చెరువు మీద ఉన్న తారు రోడ్డుకి వేసిన మెటీరియల్ తొలగించి, అలాగే ఈ మా చెరువు మీద పదిహేను ఎకరాలు కబ్జా అయిన ట్రెంచ్ కటింగ్ చేసి పదిహేను ఎకరాలు చెరువును కూడా కాపాడండి. మొత్తం నలభై ఐదు ఎకరాల పచ్చెంట్లు చెరువుని అలా కాపాడితే ఇంచుమించు పదివేల కుటుంబాలు బాగుపడి ఇంచుమించు కంటికాపల్లి సాగునీరు, తాగునీరు, పశుపక్షాదులు కూడా డే మినీ డైరీలో పెట్టుకుని సుఖంగా జీవిస్తున్నాం.
సాగు తాగు
మూడు పంటలు పండుతుంది. అలాంటి చెరువుని, జీవనది నాటి చెరువుని ఈవేళ సత్య కళ్యాణ్ రియల్ ఎస్టేట్ వాళ్ళు, తర్వాత అల్ట్రాటెక్ సిమెంట్ యాజమాన్యం కలిపి ఇంచుమించు యాభై అరవై అడుగుల రోడ్డు వేసుకుంటూ పది పదిహేను ఎకరాలు కబ్జా చేశారు. వెంటనే ఈ రోడ్డుని కబ్జా గురి కబ్జా గురైన భూమిని తిరిగి చెరువు పునర్నిర్మించి మా రైతులు ఆదుకోవాల్సిందిగా.
ప్రభుత్వ భూమి కూడా కబ్జా చేశారు.
అయ్యా నమస్కారం అండి. ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ యంత్రాంగానికి నమస్కారం. నేను ఒక సామాజిక కార్యకర్తను. చిన్నిపాలెం భూముల పోరాట సమితిలో నేను ఒక కార్యకర్తను. అట్లా సామాజిక బాధ్యతగా ఈరోజు ఏదైతే కంటకాపల్లి రెవెన్యూలో ఉన్నటువంటి నరసరాజ్ చెరువు సర్వే నెంబర్ నూట నలభై రెండు నలభై ఐదు ఎకరాల పది సెంట్లు విస్తీర్ణం కలిగినటువంటి నరసరాజ్ చెరువులో విపరీతంగా నీరు ఉంటుందండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీరు ఉంటుంది. ఈ చెరువుల ద్వారా ఇంచుమించు నాలుగైదు బోర్లు ఉన్నాయి. ఈ బోర్ల ద్వారా అక్కడ కొత్తవలస మండలానికి అనేక ప్రాంతాలకి నీరు ఉత్పత్తి చేస్తున్నటువంటి చెరువు ఇది. అట్లనే పంట భూములకు ఉపయోగపడుతుంది, తాగునీటికి ఉపయోగపడుతుంది. మూడు వందల అరవై ఐదు రోజులు అనేక జీవరాశులు ఈ చెరువు మీద, ఈ చెరువు నీటిపై ఆధారపడి బతుకుతున్నాయి. అలాంటి చెరువుని ఈరోజు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగా చెరువులు కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి ఉన్నప్పటికీ కనీసం అవన్నీ పట్టించుకోకుండా రాత్రులు రాత్రులు చెరువులు కప్పేసి సుమారు పదిహేను నుంచి ఇరవై ఎకరాల వరకు మొత్తం మేర చెరువులు కప్పేశారు. చెరువును కప్పేసి చెరువు మధ్యలో నుంచి Satya Kalyani construction private limited real estate Chinnipalem భూములు కబ్జా చేయడం కోసం రోడ్డు వేసుకున్నారు. అట్లనే అల్ట్రాటెక్ సిమెంట్ కంపెనీ వాళ్ళు కలిపి మొత్తం నలభై అడుగుల వెడల్పు కలిగినటువంటి తార్ రోడ్ని ఫామ్ చేశారు. ఈ తారు రోడ్డు కూడా దత్తి ధనిపేటకి వరకు శంకరపాలెం నుంచి దత్తి ధనిపేట నిధులు కేటాయించారు. ఆ పేరుతో మొత్తం ఈ నిధులన్నీ కూడా ఈ రోడ్డును వేయడానికి అనేక అక్రమంగా వేయడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి ప్రజలు, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా ఈ చెరువుని ఏదైతే మొత్తం ఈ రోడ్డు మెటీరియల్ అన్ని కూడా తొలగించాలి. చెరువుని అక్రమంగా కప్పేసినట్టు మొత్తం దాన్ని తవ్వి తీయించాలి. దీనికి నిధులు కేటాయించాలి. ఈ నిధులతో మొత్తం అంతగా ఉన్న బలంగా మొత్తం దీని మీద ఈ మట్టి అంతా తొలగించి గట్టును పోల్చాలి. చుట్టూ ట్రెంచ్ తవ్వాలి. ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పలు గ్రామాల రైతులకి తాగునీటిగా, సాగునీటిగా ఉపయోగపడి చెరువుని కాపాడవలసిందిగా ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వ యంత్రాంగానికి, అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను.
కంటకాపల్లి మధుర కొత్తూరు గ్రామం కాపురస్తుని. సర్వే నెంబరు నూట నలభై ఐదులో నూట నలభై రెండులో నలభై ఐదు సుమారు నలభై ఐదు ఎకరాలు నర్సరా చెరువు దురాక్రమణ జరిగింది.
నూట నలభై రెండులో నలభై ఐదు ఎకరాలు నలభై ఐదు ఎకరాలు పచ్చి
ఆ నర్సరా చెరువులోనే సత్యకళ్యాణి వారు, అల్ట్రాటెక్ వారు సుమారు నలభై యాభై అడుగుల రోడ్డు మా చెరువులోను ల్యాండ్ కబ్జా చేసి రోడ్డు వేసి చిన్నపాలెం గ్రామ రెవెన్యూలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి వాగులు వంకులు కబ్జా చేసి మాకు చాలా అన్యాయం చేస్తున్నారు. ఈ చెరువు కింద దిగువన సుమారు నాలుగు మండలాలు గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలకు కూడా మా చెరువు ద్వారా నీరు ఈ ట్యాంక్ నిండిపోయిన తరువాత ఈ నీరు వాళ్ళకి ఉపాధి కూడా కలుగుతుంది.
ఇంకా
అలాగే సాగు తాగునీరు కూడా మా చెరువుని శంకరపాలెం కూడా, మేధ శంకరపాలెం కొత్తవలస పంచాయతీలో ఉన్న శంకరపాలెం కూడా, పాత శంకరపాలెం అది పాత శంకరపాలెం కూడా మా చెరువు నుంచే నీరు తాగునీరు కూడా వెళ్తుంది. ఇలాంటి చెరువుని చాలా దురాక్రమణ చేసి చాలా సుమారు పదిహేను ఎకరాలు కబ్జా చేశారు.
పదిహేను ఎకరాల పైన ఆక్రమణ
కొందరు కబ్జా చేసి కూడా నివాసయోగ్యాలు కూడా కట్టేస్తున్నారు. రెవెన్యూ వాళ్ళు కళ్ళు లేని కబోదులాగా వాళ్ళు చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు. అధికారులు పట్టి పట్టలేనట్టు వాళ్ళు కళ్ళు ఎదురుగా కనబడి కూడా వాళ్ళు ఎటువంటి యాక్షన్ తీసుకోవటం లేదు.
ఈ ఈ చెరువులో ఉన్న రోడ్లు, ఇల్లులు, ఫ్లాట్లు, నర్సరీ తొలగించమని కోరుతున్నాం.
చాలా అన్యాయం జరుగుతున్నది.
చెప్పి కంక్లూజన్.
ఆ చెరు మా చెరువులో ఉన్నటువంటి నర్సరీ కూడా మాకు ఎటువంటి ఉపయోగం లేదు.
రోడ్లు నర్సరీ
ఒకప్పుడు చాలా ఉపయోగం ఉండేది. వాళ్ళు కూడా ఏదో ఫండ్స్ తీసుకొచ్చి నామకానికే నర్సరీ ఉపయోగిస్తున్నారు తప్ప ఎటువంటి ఉపయోగం లేకుండా మాకు చేస్తున్నారు. ఆ చెరువు నర్సరీ కూడా డిస్పెక్ట్లు చేసి మాకు పశుపక్ష ఉపయోగపడినట్టు చేయండి.
ఈ చెరువు మేపుకోవడానికి చేయండి. ఈ ఈ చెరువులో ఉన్న రోడ్లు, ఫ్లాట్లు, ఇల్లులు కూడా తొలగించండి అంతే.
ఈ చెరువులో ఉన్నట్టు ఆక్రమించినటువంటి రోడ్డు కూడా డిస్పెక్ట్లు చేసి క్రంచ్ ఏర్పాటు చేయవలసిందిగా కోరుచున్నాం.
ట్రెంచ్ గట్టు గట్టు ఏర్పాటు చేయడం.